మనల్ని ఎందుకు శిక్ష శిక్షిస్తున్నాడట? దీని ద్వారా నేను రెండు విషయాలు తెలుసుకుంటున్నాను. మరలా ఇంకోసారి నువ్వు పాపం చేయవు, యాకోబు వలె దావీదు వలె. రెండవది ప్రియులారా, దేవుడు ఆయన పరిశుద్ధుడైన ప్రకారంగా నిన్ను శిక్షించి ఆ పరిశుద్ధతలో మనను కూడా పాలివారునుగా చెయ్యటానికి ఆయన మన జీవితాల్లో శిక్షను అనుభవిస్తున్నాడట ప్రియులారా. పదకొండవ వచనం, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగానే కనపడుతుంది. ఓ నా ప్రియమైన భక్తులారా, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ అవమానాలు ఇవన్నీ చూస్తే మీకు ఎలా కనపడుతుంది అంటే, నేను ఎంత బోధించినప్పటికీ కూడా పౌలే అంటున్నాడు ఈ మాట, ప్రస్తుతము ఇదంతా కూడా దుఃఖకరముగా కనపడునే కానీ సంతోషకరముగా కనపడదు. అయినను ఎవరైతే ఆ శిక్షల్లో, ఆ బాధల్లో వాటిని అభ్యాసం చేసుకుంటారో అది ఒక దినం వారికి అది నీతిను సమాధానకరమైన ఫలమిచ్చును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, ఈ కష్టాలను, ఈ అవమానాలను, ఈ శ్రమలనట మనం ఏం చేయాలట? అభ్యాసం చేయటం అంటే ఏంటి? అభ్యాసం చేయటం అంటే భరించటం, తట్టుకోవటం, తాలుకోవటం, అయినను ఆదివారం మందిరానికి రావటం, అయినను శుక్రవారం ఉపవాసం ఉండటం, అయినను ఉదయకాలం లేచి ప్రార్థించటం, అయినను సువార్తకు వెళ్ళటం, అయినను రాత్రికాలం ప్రియులార పడుకునేటప్పుడు ప్రార్థన చేయటం. కష్టాలు ఒక పక్క. నేను నేను ఇక్కడి నుంచి చెప్పలేను ఒక కష్టాన్ని. నేను ఇప్పుడు నేను ఒక కష్టాన్ని ఇప్పుడు చెప్పను, ఎప్పుడు చెప్పను అనుకుంటున్నాను. ఎప్పుడన్నా దేవుడు దాన్ని పగలగొడితే నాకు తెలియదు. నా కష్టం, ఆ కష్టం ఎవరికి తెలుసు అంటే మన సంఘాలలో ఒక్కరికే తెలుసు. ఇప్పుడు వారు మన దగ్గర లేరు. అది సుమారు పది సంవత్సరాల కింద సంగతి. అతడు తన నోటితో ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఈ పరిస్థితులలో కూడా మీరు సంఘాన్ని తీసుకొని యేసు దేవుడు రక్షకుడని ప్రకటిస్తున్నారు. ఇది చాలా ఆశ్చర్యం. ఆ మనుషుడు చెప్పేంత వరకు నాకు ఆ కష్టాన్ని నేను అంతగా రిసీవ్ చేసుకోలేకపోయాను. నేను కూడా నేను కష్టం ఉంది, బాధ ఉంది, సమస్య ఉంది.
నేను నా భార్య చాలా ఇబ్బంది పడుతున్నాం, నా ఇంట్లో చాలా ఇబ్బంది ఉంది, ఈ రోజు వరకు ఎవ్వరికీ తెలియదు. సమయం వచ్చింది చెప్తున్నాను, సందర్భం వచ్చింది చెప్తున్నాను. ఆయన అన్నాడు, అయినను మీరు సువార్తకు వెళ్ళి యేసు ఇంకా దేవుడని, యేసు ఇంకా రక్షకుడని, మీరు యేసు నమ్మని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అన్నాడు. అప్పటిదాకా నేను ఇంత మంచి పని చేస్తున్నాను అనే సంగతి నాకు తెలియదు. దేవుడి స్తోత్రం కలుగును గాక. బైబిల్ చెప్తుంది ప్రియులారా, వస్తాయి మనుషులు అన్న తర్వాత కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. వాటిని మనం ఏం చేయాలట? అభ్యాసం చేసుకోవాలట ప్రియులారా, అలవర్చుకోవాలి. ఇప్పుడు క్యాన్సర్ వచ్చిందండి, టీబీ వచ్చింది, ఏదో ఎయిడ్స్ వచ్చింది, ఈ ఈ రోగం వచ్చిందని పోయి ఎమ్మటే రైలు కింద పడి సస్తున్నారా? ఏం చేస్తున్నారు? అభ్యాసం చేసుకొని దానికి ఏం తినకూడదో, ఏం మందులు వాడాలో, ఎలా ప్రవర్తించాలో మనం ఏం చేస్తున్నాం? ఒక పక్క రోగం ఉన్నప్పటికీ కూడా దాన్ని మనం అభ్యాసం అంటే దాన్ని భరించుకుంటూనే, ఉద్యోగం అయితే ఉద్యోగం, చేతి పని అయితే చేతి పని, వ్యవసాయం అయితే వ్యవసాయం, ఒక తండ్రిగా నా బాధ్యతలు, భార్యగా వాళ్ళ బాధ్యతలను వాళ్ళు నిర్వహించుకుంటున్నారా లేదా? అలాగే క్రైస్తవుడా, దేవుడు శిక్షా ఫలాన్ని నీ మీదకి తీసుకొచ్చినప్పుడు వాటిని అనుభవించుకుంటూనే, వాటిని వాటిని సహించుకుంటూనే, ప్రార్థనలో తగ్గకుండా, విశ్వాసంలో తగ్గకుండా, ఆరాధనలో తగ్గకుండా, సాక్షి జీవితంలో తగ్గకుండా నీ ఎంతగా నువ్వు వాటిని అభ్యాసం చేసుకుంటేనే ఈ శిక్షా ఫలాన్ని నువ్వు అనుభవించినట్లయితే ఏదో ఒక దినం ఈ శిక్షా ఫలం ఎలా ఉంటుందటంటే ప్రియులారా, అది ప్రియులారా వారికి నీతి సమాధానకరమైన ఫలమిచ్చును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని బిడ్డలారా, మీరు ఏ బాధల్లో ఉన్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ శ్రమలలో ఉన్నారో, ఏ అవమానాలలో ఉన్నారో, మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో దేవుని సేవకుడిగా నాకు తెలుసు. నా దేవునికి అంతకంటే ఎక్కువ తెలుసు. అంత మాత్రం చేత ఈ పాస్టర్ గారు ప్రార్థన చేసిన మాకు కష్టాలు పోవట్లేదని అనుకోమాక, మేము ఈ దేవుడిని నమ్ముకున్న ఈ కష్టాలు బాధలు పోవట్లేదని అనుకోమాక. ఒకప్పుడు నీకు తెలిసో తెలియకో నువ్వు చేసిన ఆ దుర్మార్గాలకు దేవుడు తన పరిశుద్ధతలో నిన్ను పాలిభాగస్తురాలిగా, పాలిభాగస్తునిగా చేయాలని ఆయన నిన్ను నీతిలో శిక్షిస్తున్నాడు. ఆయనే నీకు కావాలని ఈ శిక్షను నీ ఇంట్లో అనుమతించాడు. ఈ దినం ఈ సత్యాన్ని నువ్వు అంగీకరించు, తాలూకు అభ్యాసం చెయ్యి. దేవుడు నమ్మదగిన వాడు. యాకోబు, దావీదులు, మోషేలు, ప్రియులరా పౌలు, వీళ్ళందరూ కూడా ఈ శిక్షా విధిని పొందిన వాళ్లే ప్రియులారా. ఆ శిక్షాకాలం అయిపోయిన తర్వాత యాకోబు ఎంతగానో దీవించబడ్డాడు.
దావీదు ఎంతగానో దీవించబడ్డాడు. మన తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా ఎన్నో శిక్షా విధిని అనుభవించాడు. ఆ తర్వాత ఎంతో ఆశీర్వదించబడ్డాడు. నూతన నిబంధన సంఘములో గ్రంథంలో ప్రియులారా, అపోస్తుడైన పౌలు ఉన్నాడు. సంఘాన్ని దూషించాడు, సంఘాన్ని హింసించాడు, సంఘాన్ని శ్రమ పెట్టాడు ప్రియులారా. చివరికి ప్రియులారా, ఆ సంఘం కొరకు ఆయనే ఏమని సాక్ష్యమిస్తున్నాడో తెలుసా? ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనంలో ప్రియులారా, దేవుని సంఘాన్ని హింసించిన వాడు, దేవుని సంఘానికి నష్టాన్ని కలగ చేసిన వాడు, దేవుని సంఘాన్ని శ్రమ పట్టినవాడు ఇప్పుడేమంటున్నాడో తెలుసా? అయినను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో ఇప్పుడు నేను పాలివాడనై ఉన్నాను. ఇతను ఎవరో తెలుసా? సంఘాన్ని శ్రమ పెట్టినవాడు ఇప్పుడు శ్రమ పడుతున్నాడు. సంఘాన్ని నష్టపెట్టాలనుకున్నాడు. ఇప్పుడు ప్రియులారా, ఎట్టిదో ఎరుగు నిమిత్తము స సమస్తమును నష్టపరుచుకొని నేను వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటానంటున్నాడు. ఇప్పుడు సంఘాన్ని నష్టపెట్టిన వాడు తానే నష్టపోతున్నాడు ప్రియులారు. అనగా దేవుడు అనుమతించిన ఆ శిక్ష ఫలాన్ని ప్రియులారా, ఆ శిక్షను అనుభవించి ఆ ఫలాన్ని వాళ్ళు ప్రియులారా, ఆ తర్వాత అపోస్తుడైన పౌలు ఎంత గొప్ప దైవజనుడుగా, ఎంత గొప్ప ప్రవక్తగా ప్రియులారా, నేటికి సంఘాలలో దేవుడి సన్నిధానములో ఆయన ఎంతో ఘనపరచబడుతున్నాడు. అంటే ప్రియులారా, అంతకంటే ఎక్కువగా శ్రమలు, ఇబ్బందులు ప్రియులారా దేవుడు పౌలు జీవితంలో అనుమతించాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రియులారా, అపోస్తుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం ప్రియులారా మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అక్కడ ఆ రోజు అననీయ ఆశ్చర్యపోతాడు. నువ్వు పౌలు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలని దేవుడు దర్శనంలో అననీయతో చెబితే అననీయ అంటాడు, అమ్మో పౌల మనకు విరోధి కదా, సంఘాలను శ్రమ పెట్టేవాడు కదా, సంఘాలను నష్టపెట్టేవాడు కదా, అతని దగ్గరికి ఎట్లా వెళ్తారు సార్ అంట. అప్పుడు దేవుడు అననీయతో అంటున్నాడు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అందుకు అననీయ, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకునే సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో ఆయనకు నేను చూపిస్తా. ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను ఆయనకు చూపిస్తాను. అంత ఆషామాషిగా ఆయన్ని పెద్ద పాస్టర్ని చేయను నేను. అందుకే పౌలు అంటున్నాడు, నేను ఇప్పుడు శ్రమ పడుతున్నాను, నేను ఇప్పుడు నష్టపోతున్నానని. ఆ శ్రమలలో ప్రభువుని విడిచిపెట్టలేదు పౌలు, ఆ నష్టాలలో ప్రభువుని విడిచిపెట్టలేదు.
దేవుని పరిశుద్ధ సంఘాన్ని దూషించాడు, దేవుని పరిశుద్ధ సంఘాన్ని హింసించాడు, దేవుణ్ణి కూడా దూషి క్రీస్తును కూడా దూషించాడు. అయినను ప్రభు క్షమించి తను చేర్చుకొని తన పరిశుద్ధతలో అతడు పాలివాడు కావాలని మొదటగా శిక్షించాడు, ఆ తర్వాత ఆశీర్వదించాడు. అందుకే ఈ శిక్షా విధేంటో నువ్వు దీన్ని అభ్యాసం చేసినట్లయితే ఏదో ఒక దినం నీ శ్రమలు నీ నుంచి తొలగిపోవునుగాక, నీ అవమానాలు నీ నుంచి తొలగిపోవునుగాక, నీ ఆర్థిక ఇబ్బందులు నీ నుంచి తొలగిపోవునుగాక, మరలా నా దేవుడు నీకు ఘనతనిచ్చునుగాక, మహిమనిచ్చునుగాక, ఆశీర్వదించునుగాక, నువ్వు అభివృద్ధులకు వచ్చుదుగాక. అంతవరకు మనం ఒకవేళ దేవుడు మనల్ని శిక్షిస్తే దాన్ని అభ్యాసం చేద్దాం, అభ్యాసం చేద్దాం. అందరం ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. అందరూ కూడా ప్రభా, ఒకవేళ ఇప్పుడు నేను శిక్షాకాలంలో ఉంటే నిజమే గులిగాను, అలిగాను, సలిగాను, పాస్టర్ గారిని కూడా ఏదేదో అన్నాను అనుకున్నాను, నన్ను క్షమించు నాయనా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు. ఇది పాస్టర్ గారి ద్వారా వచ్చే వాక్యం కాదయ్యా, ఇది నీ దగ్గర నుంచి వచ్చే వాక్యం అని నేను నమ్ముతున్నాను. నన్ను సరిచేయాలని, నన్ను సరిదిద్దాలని, నీ పరిశుద్ధతలో నేను పాలివాడనవ్వాలని ఎవరైతే అభ్యాసం చేస్తారో ప్రియులారా, వారికి అది నీతి సమాధాన ఫలం ఇస్తుందట.